TS99కి స్వాగతం. పాపన్నపేట పంట నష్టపోయిన అన్నదాతలకు ప్రభుత్వం ఎకరానికి 25,000 నష్టపరిహారం అందించాలని భరోసా మెదక్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే padmadevenderreddy డిమాండ్ చేశారు. ఆదివారం ముద్దాపూర్, రామతీర్థం, కుర్తివాడ, ఆరేపల్లి, గాంధార్పల్లి, ఎల్లాపూర్ గ్రామంలో ముప్పుకు గురైన రోడ్లను, చెరువు కాల్వలను, పంట పొలాలను ఆదివారం క్షేత్రస్థాయిలో ఆమె నాయకులతో కలిసి పరిశీలించారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ప్రాణ నష్టం జరిగిందని విమర్శించారు. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏడుపాయల టేకులగడ్డ ప్రాంతంలో బాధితులను హెలికాప్టర్ ద్వారా రక్షించామని గుర్తు చేశారు. ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, నాయకులు సోములు, జగన్, శ్రీనివాస్, వెంకటరెడ్డి, కిష్టాగౌడ్, స్రవంతి శ్రీనివాస్, పి వెంకటేశం, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఒక్కరు వచ్చిన పాపాన పోలేదు.
అప్పుడు 2016లో నువ్వు ఉన్నప్పుడు మొత్తం ఆ నీళ్ళలోనే తిరుగుతుంది ఆ రోజు అంతా.
కట్ట మీదకెళ్ళి వెళ్ళిపోయింది.
పాపన్నపేట మండలం కుర్తివాడ గ్రామంలో ఉన్నాము. ఈ కుర్తివాడ గ్రామంలో మరి మొన్నటి వర్షానికి పంట అంతా కూడా అతలాకుతలం అయిపోయింది. పూర్తిగా వరి పంటనైతే మరి చేతికి రాకుండా పోయింది. లైన్లో నిలబడి బస్తా బస్తా యూరియా తీసుకొచ్చి ఆ కష్టాలు కడగళ్ళన్నీ మోసుకొని వచ్చి రైతు ఇలా యూరియా చల్లి పంట చేతికి వచ్చే టైంకు నేలపాలైంది, నీళ్ళపాలైంది. చాలా బాధాకరం. మరి ఇది ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనం. వర్షాలు పడతాయి, భారీ వర్షాలు కురుస్తాయి అని తెలిసి కూడా ముందస్తు చర్యలు లేకపోవడం వల్ల మరి రెండు జిల్లాలు కామారెడ్డి, మెదక్ జిల్లాలు కూడా అతలాకుతలం అయిపోయినాయి. ప్రాణ నష్టం జరిగింది. ఇద్దరైతే ఒక పోల్ మీద కూసుండి 4-5 గంటలు ఏదైనా హెలికాప్టర్ వచ్చి రక్షించకపోతుందా అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా హెలికాప్టర్ వస్తే వాళ్ళిద్దరిని రక్షించుకునే వాళ్ళం. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి ప్రాణాలు కూడా కోల్పోయినాయి. ఆ కుటుంబానికి 25 లక్షలు ఎక్స్గ్రేషియా చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు కుర్తివాడలో ఉన్నాం. కుర్తివాడలో దాదాపు 1850 ఎకరాలు ఇటు సైడ్ ఉన్న దీని విస్తీర్ణం, దీని ఎకరాల పంట ఇక్కడ పండుతుంది. అలాంటిది ఈరోజు 800 ఎకరాలు దాదాపు నేలపాలైంది. రైతులు ఎంతో ఆశ కొద్దీ పంట పండితే తమ కష్టాలు తీరుతాయని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఆరుగాలం కష్టపడి పంట వేసుకుంటే మరి ఓ రైతు భరోసా లేదు, రైతుకు దయనీయ పరిస్థితిలో ఉన్నాడు. రైతు బంధు కూడా మరి మొన్న ఏదో తూతూ మంత్రంగా వేసిండ్రు. రుణమాఫీ 40% కంటే ఎక్కువ కాలేదు, రైతు బీమా లేదు, రైతుకు కరెంటు కూడా చక్కగా ఇచ్చిన పాపాన పోలేదు. ఈరోజు రైతు పంట కూడా పూర్తిగా నాశనమయ్యే దిశగా మరి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కనబడతా ఉంది. నేను కోరుతా ఉన్నాను, మరి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి అది హెలికాప్టర్ ద్వారా సర్వే చేసుకొని ఏరియాలు సర్వే చేసి దిగి ఇక్కడే ముద్రించింది లేదు. అక్కడ చనిపోయిన కుటుంబాల వరకు కూడా, చనిపోయిన కుటుంబాలను అంటే మృతుల కుటుంబాలను కూడా పరామర్శించలేని స్థితిలో మరి ప్రభుత్వం ఉంది, ఆ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి నేను ఇప్పుడే డిమాండ్ చేస్తూ ఉన్నాను, పంటకు నష్టపరిహారం ఇస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, పంట నష్టపరిహారము ఎంత చెల్లిస్తారు? మేము ఎకరానికి 25,000 అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నామంటే న్యాయమైన కోరిక. ఏ పంటలు ఒక్క పంటలే నష్టం కాలే, ఇసుక మేట్లు పెట్టినాయి, టోటల్ బురదమయమైపోయి ఇసుక మేట్లు పెట్టడం వల్ల ఆ ఇసుక తీయడానికే రైతు ఖర్చు అయ్యే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఎకరానికి 25,000 రూపాయలు రైతుకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మేము ప్రజలలో ఉన్నాము, ప్రజల దగ్గర వెళ్ళే మాట్లాడుతున్నాం. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టేకులగడ్డ దగ్గర మన ఏడుపాయల దగ్గర 12 మంది ఇరుక్కుపోతే హెలికాప్టర్ తీసుకొచ్చి వాళ్ళను సురక్షిత ప్రాంతానికి తరలించి మరి వాళ్ళను రక్షించుకున్న ఘనత గౌరవ కేసీఆర్ది. ఈరోజు ఇద్దరు ప్రాణాలు మీరు కాపాడలేకపోయినరు. కనీసం ఒక హెలికాప్టర్ వచ్చి వాళ్ళిద్దరిని రక్షిస్తుండే. పోలు మీద 4 గంటలు ఆరారం అన్నారు ఆ కుటుంబాలు ఈరోజు రోడ్డు పాలైనాయి. అందరు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకు నష్టపరిహారం 25 లక్షలు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ప్రజలలో ఉండి ప్రజల కష్టాలు తెలపడం కోసం మేము ఉన్నాం కాబట్టి మరి మీరు నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి ఊరికి వెళ్ళినప్పుడు చెప్పిండ్రు కాబట్టి ఎంత పరిహారం ఇస్తారు, ఎప్పట్లోగా ఇస్తారు? ధైర్యం ఉంటే మీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అసెంబ్లీ నడుస్తుంది కదా, అసెంబ్లీలో ప్రతిపక్షాల మీద కాళేశ్వరం మీద అన్ని అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు కదా, రైతుల కష్టాలు కూడా అసెంబ్లీలో పెట్టుండ్రి. రైతులకు ఈరోజు పంట నష్టపోయింది, పంటకింత ఇబ్బంది వచ్చింది, ఎంత నష్టపరిహారం ఇస్తారో కూడా అసెంబ్లీలో చర్చ పెట్టి మాట్లాడుండ్రి. రైతుల కడగళ్ళ గురించి మాట్లాడుండ్రి, రైతుల కన్నీళ్ళ గురించి మాట్లాడుండ్రి, రైతులకు యూరియా దొరకని పరిస్థితి గురించి మాట్లాడుండ్రి. అవన్నీ మాట్లాడకుండా కేవలం ప్రతిపక్షాల మీద వాళ్ళ కక్షపూరితమైన చర్యలు తప్ప మీ దగ్గర ఏమున్నాయి? ఇంకా రైతులను ఎప్పుడు ఆదుకుంటారు? ఎంత నష్టపరిహారం ఇస్తారు? అందుకే డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఎకరానికి 25,000 నష్టపరిహారం చెల్లించండి. ఎంత నష్టపరిహారం ఇస్తారో ఈ 2-3 రూపాయల ప్రకటించండి. మీ ఎంఆర్ఓలు ఇప్పటికి రాలే, మీ అధికారులు ఇప్పటికి రాలే, ఎక్కడ ఎంత పంట నష్టమైందో ఇప్పటికి మీరు ఇంకా ఇంతవరకు కూడా మీ దగ్గర అధికారిక లెక్కలు లేవు. అదేవిధంగా రోడ్లు ఖరాబ్ అయినాయి, ఆడ చెరువులు తెగినాయి, కుంటలు తెగినాయి, రోడ్లకు రాకపోకలు బంద్ అయినాయి, మంచినీళ్ళు పోతలేవు, ఇప్పటికి ఇంకా కరెంటు సరిగా రాని పరిస్థితి ఉంది కొన్ని ఊర్లకు. కొన్ని జల దిగ్బంధంలో ఉన్నాయి ఇంకా ఊర్లు, రాకపోకలు బంద్ అయినాయి, వాటికి ఇంకా మట్టి పోసి రోడ్ వేయలేని పరిస్థితిలో మీరు ఉన్నారంటే ఇంకా ఎవరిని అడగాలి? ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాం, అవన్నీ సరిచేయండి. అవన్నీ సరిచేసి నష్టపరిహారం చెల్లించే దిశ వైపు అడుగులేయండి. ప్రతిపక్షాల మీద కక్ష కట్టి ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడమే కాదు, 10 సంవత్సరాల్లో గౌరవ కేసీఆర్ రైతులను ఆదుకున్నాడు, రైతుల కష్టాలు లేకుండా చేసిండు, యూరియా కష్టాలు లేకుండా చేసిండు. మరి మీరు వచ్చినప్పటి నుండి రైతుల కష్టాలే మోపైనాయి. బోనస్ ఇస్తా అని చెప్పిండ్రు, ఏది మీ బోనస్? ఇప్పటివరకు ఎవరికి వచ్చింది బోనస్? సన్నవడ్ల కన్నారు, అన్నిటికన్నారు, తర్వాత సన్నవడ్ల కన్నారు, సన్నవడ్లే లేకుండా పోతున్నాయి. ఇంకా బోనస్ ఏంది, మీ కథ ఏంది? అందుకని ఇప్పటికైనా నష్టపరిహారం చెల్లించాలి రైతులకు. లేనిచో పెద్ద ఎత్తున ఉద్యమ కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.